హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. ఈ గుత్తి వంకాయ కర్రీ ఎప్పుడు వండుకునేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం ఇందులో వేసుకునే పేస్ట్ వల్ల మనకి ఈ కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే కర్రీ కూడా మంచి గ్రేవీ గ్రేవీగా చూడటానికి కలర్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం వంకాయలను అయితే తీసుకోవాలండి. బాగా లేతగా ఉన్న వంకాయలు అయితే మనకి ఈ కర్రీకి చాలా బాగుంటాయి. ఇలా చిన్న సైజు వంకాయల్ని తీసుకోండి, గుత్తి వంకాయ కర్రీకి బాగుంటాయి. ఇప్పుడు మనం ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకొని వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులోకి మనం కొంచెం కళ్ళుప్పునైతే యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు వేసుకోవటం వల్ల మనకి వంకాయలు కట్ చేసుకున్న తర్వాత బ్లాక్గా అయిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఎక్కడైనా పుచ్చులు అవి ఉంటే కనుక చూసి తీసుకోండి. బాగా లేతగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుందండి. ఇలా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా కాడ ఉంచుకుంటే మనకి గుత్తి వంకాయ కర్రీకి చూడటానికి కూడా బాగుంటుంది. మనం కాడతో కూడా తినేయచ్చండి, అంత లేతగా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. వంకాయలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. తర్వాత నేను ఉల్లిపాయ ముక్కల్ని ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఇలా చాపర్లో వేసుకొని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి సన్నగా అయితే వస్తాయన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఈ విధంగా కట్ చేసుకుని మనం ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి పాన్ పెట్టుకోవాలి. అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆయిల్లో మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే గుత్తి వంకాయ పేస్ట్ అయిపోకుండా వంకాయ పలంగా అలానే ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలు మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా చేంజ్ అయిన తర్వాత ఈ వంకాయల్ని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వంకాయల్ని మనం ప్లేట్ అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ని కూడా వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకున్న పాల మీద మీగడతో చేసిన వెన్నపూస అండి బటర్ అంటే, ఆ బటర్ని వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక గుప్పిడి జీడిపప్పు పలుకులు, తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడేటట్టు వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెయిన్ మనం కర్రీకి టేస్ట్ రావడానికి ఇదే మెయిన్ అనమాట. ఈ పేస్ట్ వేసుకోవటం వల్లే మంచి గ్రేవీ గ్రేవీగా వస్తుంది కర్రీ, మంచి టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మనకి మిక్స్ అయిపోయింది కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేగుతున్నాయండి. గోల్డ్ కలర్లోకి అయితే వచ్చినాయి అనమాట.
తర్వాత ఇందులో మనం కొంచెం పసుపును వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి మెయిన్ ఈ పేస్ట్ వల్లే అనమాట కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పేస్ట్ అంతా కూడా కొంచెం కూడా పోకుండా ఇలా వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసేసుకుని వేసుకున్నామంటే మొత్తం అంతా కూడా ఈ కర్రీలోకి వచ్చేస్తుంది అనమాట. బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అప్పుడు బాగా వేగిపోయినట్టు అనమాట. తర్వాత మనం ముందుగా వంకాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్లో, అవి ఈ కర్రీలోకి యాడ్ చేసుకుని గరిటెతో స్లోగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకుని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ని వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఇందులో ఉన్న మసాలాలన్నీ ఈ వంకాయకి పడితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ వంకాయ కర్రీలో చాలా తక్కువగా అంటే టీ గ్లాస్తో వేసుకుంటే సరిపోతుందండి వాటరు. లైట్గా కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వంకాయలంతటికీ కూడా ఈ ఫ్లేవర్ పట్టేస్తుంది అనమాట. తర్వాత మనం మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ హై టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కర్రీ దగ్గరకు పడుతుందన్నమాట. మనకి ఎక్కడైనా మాడుతుందేమో అని డౌట్ అనిపిస్తే ఇలా గరిటతో మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకి క్యాటరింగ్ వాళ్ళు కానీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో వేసే కర్రీస్ కూడా ఇలానే ఉంటాయండి. మనకి గ్రేవీ గ్రేవీగా చూడటానికి బాగుంటాయి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. తర్వాత మన దగ్గర కొత్తిమీర ఉంటే ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని లాస్ట్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినటానికి కూడా అంతే టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ గుత్తి వంకాయని చూస్తుంటే మనకి అలా చేతితో ఇలా గుత్తిని తీసుకుని అలా నోట్లో వేసుకుని తినేయాలి అని అనిపిస్తుంది కదా. అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.